తిరగండి అన్న. అట్లా ఉండండి.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ.
అడే నుంచో ఆయన.
జాతిపిత, స్వాతంత్ర సంగ్రామంలో భారతదేశానికి ఒక దిక్సూచి, మార్గదర్శిగా పనిచేసి 200 సంవత్సరాల తెల్లదొరల పరిపాలన అంతమొందించి భారతదేశానికి స్వేచ్ఛావాయువులు అందించిన మహాత్ముడు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తూ, ఈరోజు భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచంలోనే ఈ స్థాయిలో ఉందంటే ఆనాటి నాయకుల నిస్వార్థమైన సేవ, దేశం కోసం పరితపించిన విధానం ఒక కారణం. గాంధీ గారు కలగన్న గ్రామ స్వరాజ్యం ఈరోజు మనం చూస్తే మన ఆంధ్రాలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కలయికతో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి కూడా పనిచేస్తూ ఉంది. 5 సంవత్సరాల వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించినా కానీ ఆ వాసనలు ఇంకా పోలే. ఆర్థికంగా పతనావస్థకు తీసుకుపోయిన ఆంధ్రప్రదేశ్ని ఈరోజు గట్టెక్కించి మరలా ముందుకు తీసుకెళ్లే పనిలో ఈ ప్రభుత్వం కూడా ఉంది. సో గ్రామాలు వెన్నెముక దేశానికి.
ప్రతిపక్షాలకి దుష్ప్రచారాన్ని
గ్రామాలు పటిష్టంగా ఉంటే దేశం కూడా బాగుంటుంది.
వదిలేసి ఆయన
అటువంటి గ్రామ స్వరాజ్యాన్ని పటిష్టంగా ముందుకు తీసుకెళ్లే దానికి మా ప్రభుత్వం కూడా పనిచేస్తూ ఉంది.
కూడా స్వీకరిస్తారు నుంచి
ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తూ
ముఖ్యంగా
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురోగతిని, అభివృద్ధిని ఆయన అడుగుజాడల్లోనే ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఘనమైన నివాళులు అర్పిస్తాం.
ఆంధ్రప్రదేశ్ చర్యకి రాష్ట్రంలో R&B.